రైతులకు రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో మనము ఈ పత్తి సాగులో ఈ మొదటి దఫాలో ఎలాంటి ఎరువులు ఎంత మోతాదులో మనం వేసుకోవాలి, అంతేకాదండి పత్తి సాగులలో వస్తున్నటువంటి ఈ గడ్డి కలుపు యొక్క నివారణ కోసం మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు మనం పాటించాలి, అంతేకాదండి పత్తిలో ఈ మొదటి స్ప్రే అనేది మనం ఎలాంటి మందులు ఎంత మోతాదులో మనము స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజులుగా కొన్ని ప్రాంతాలలో ఈ వర్షాలు అనేటివి కురుస్తున్నాయండి. అయితే ఇక్కడ మనము ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పత్తి విత్తనాలు విత్తిన ఒక ఇరవై ఐదు రోజులు అయినా ఆ తర్వాత మనము ఈ మొదటి దఫా ఎరువులు అనేటివి మనం ఖచ్చితంగా వేసుకోవాలండి. మరి మనం ఎలాంటి ఎరువులు వేసుకోవాలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇందులో వచ్చేసి పద్నాలుగు శాతంలో నత్రజని ఉంటుంది, ముప్పై ఐదు శాతంలో భాస్వరం ఉంటుంది, పద్నాలుగు శాతంలో ఈ పొటాస్ అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక యాభై కేజీల చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఇది కనుక మీకు అందుబాటులో లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు అండి. ఇందులోనే వచ్చేసి ఇరవై శాతంలో నత్రజని ఉంటుంది, ఇరవై శాతంలో భాస్వరం ఉంటుంది, పదమూడు శాతంలో ఈ సల్ఫరు అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక యాభై కేజీల చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఇది కనుక మీకు అందుబాటులో కనుక లేకపోతే డిఏపి అండి. దీన్నే వచ్చేసి డై అమోనియం ఫాస్ఫేట్ అని పిలుస్తూ ఉంటారు. ఇందులోనే వచ్చేసి పద్దెనిమిది శాతంలో నత్రజని ఉంటుంది, నలభై ఆరు శాతంలో భాస్వరం అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక యాభై కేజీల చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు రకాల కాంబినేషన్లో మీరు ఏదో ఒకదాన్ని మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే మనం వేస్తున్నటువంటి ఈ ఎరువులలోనే మనం హ్యూమిక్ యాసిడ్ మరియు ఈ సీవిడ్ ఈ రెండింటిని కూడా మనం మిక్స్ చేసుకుని వేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎందుకని అంటే ఇవి వచ్చేసి ఈ మొక్కలలో మంచి వేరు వ్యవస్థ రావటానికి, మంచి సైడ్ బ్రాంచెస్ రావటానికి, ఈ మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావటానికి, అంతేకాదండి ఈ భూమిలో ఈ పిహెచ్ వాల్యూ, ఈ కర్బన శాతం అనేది ఎక్కువగా డెవలప్మెంట్ అవ్వటానికి ఇవి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ హ్యూమిక్ యాసిడ్లో వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇందులోనే వచ్చేసి ఫల్విక్ యాసిడ్ ఉంటుంది, లియోనాట్రైడ్ ఉంటుంది, కే ట్వంటీ ఉంటుంది, పొటాషియం హ్యూమేట్ కూడా ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సీవిడ్ గురించి కనుక చూసుకున్నట్లయితే ఇందులోనే వచ్చేసి నలభై ఆరు రకాల పోషకాలు అనేటివి ఇందులోనే ఉంటాయి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని మనము ఎప్పుడు ఎరువు వేసినా కూడా వీటిని మనం మిక్స్ చేసుకుని మనం వేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే మనము ఈ మొదటి దఫా ఎరువులు వేసిన ఒక ఫైవ్ డేస్ అయినా ఆ తర్వాత మనం ఖచ్చితంగా ఈ మొదటి స్ప్రే అనేది మనం చేసుకోవాలండి. అయితే ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఈ పత్తి సాగులలో ఎక్కువగా వచ్చేసి ఈ పేను బంక, ఈ ముడత సమస్యలు, ఈ లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు, అంటే చిన్న చిన్న ఈ లార్వా పురుగుల సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే వీటి యొక్క ఈ నివారణ కోసం వచ్చేసి మనము మోనోక్రోటోఫాస్ దీన్ని వచ్చేసి ఒక ట్యాంక్కి వచ్చేసి ఒక యాభై ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే ఇమిడాక్లోప్రిడ్ దీన్ని వచ్చేసి సున్నా పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున మనం తీసుకొని ఈ రెండింటిని కనుక మనము మిక్స్ చేసుకొని సమయంలో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ చీడపీడలను మనం సమర్థవంతంగా మనం నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అయితే వీటితో పాటే మనము వచ్చేసి ఫార్ములా నెంబర్ సిక్స్ కానీ, ఫార్ములా నెంబర్ ఫోర్ కానీ, లేదంటే నానో గోల్డ్ కానీ ఈ మైక్రో న్యూట్రియంట్స్కు సంబంధించిన ఏదైనా ఒకదాన్ని కూడా మనం మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకా మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ పత్తి సాగులలో చూసుకున్నట్లయితే ఈ ప్రధానంగా వచ్చే సమస్య అదే గడ్డి కలుపు సమస్య అండి. ఈ గడ్డి కలుపు యొక్క నివారణ కోసం మనం వచ్చేసి ఎజిల్ దీన్ని వచ్చేసి ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే ఇటువీడండి దీన్ని వచ్చేసి ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కనుక మనము ఈ మిక్స్ చేసుకొని పత్తి సాగులో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులను మనం సమర్థవంతంగా మనం నివారణ అనేది మనం చేసుకోవచ్చు. లేదు అంటే మనము ఎటువిడి మ్యాక్స్ అండి, ఇందులోనే వచ్చేసి ఈ రెండు రకాల ఈ మందులు అనేటివి ఇందులోనే ఉంటాయి, అంటే వేరు వేరు మందులు అనేటివి ఇందులోనే ఉంటాయి. దీన్ని కూడా మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి సమస్యలను మనం సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ గడ్డి జాతులు అనేటి రెండు నుండి నాలుగు ఆకులు ఉన్న సమయంలో మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. అంతేకాదండి, అయితే ఈ ప్రధాన ఈ భూమిలో ఉన్నటువంటి ఈ గడ్డినే కాదండి, ఈ ఒడ్ల పొంటి ఉన్నటువంటి ఈ గడ్డిని కూడా మనము నివారణ చేసుకున్నట్లయితే కొన్ని రకాల ఈ చీడపీడల నుండి మన యొక్క మన పత్తిని మనము కాపాడుకోవచ్చు. అయితే ఈ ఒడ్ల పొంటి ఉన్నటువంటి ఈ గడ్డి కోసము వచ్చేసి గ్లూకోస్నోట్ అమోనియం మరియు పారాక్వాట్ డైక్లోరైడ్ అండి. ఈ డా ఈ అంటే వీటినే వచ్చేసి స్పీడ్ మందు, లేట్ మందు అని పిలుస్తూ ఉంటారండి. ఈ గ్లూకోస్నోట్ అమోనియం వచ్చేసి ఒక ట్యాంక్కి నూట యాభై ఎంఎల్ చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఈ పారాక్వాట్ ఈ డైక్లోరైడ్ వచ్చేసి మనం ఒక ట్యాంక్కి వచ్చేసి ఒక నూట యాభై ఎంఎల్ చొప్పున ఈ రెండింటిని మనం మిక్స్ చేసుకుని అందులో కొంచెం యూరియా కనుక మనం వేసుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఒడ్ల పొంటి ఉన్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులు అనేవి మొత్తం కూడా నివారణ అనేటి ఖచ్చితంగా అవుతాయండి. ఇలాంటి యజమాన్య పద్ధతులు కనుక మనము ఈ ముప్పై రోజుల మధ్యలో కనుక మనం పాటించినట్లయితే ఈ పత్తి సాగులో మనము అధిక దిగుబడి అంటే మొక్కలు అనేటి మంచి గ్రోత్, మంచి సైడ్ బ్రాంచెస్ రావడానికి ఇలాంటి యజమాన్య పద్ధతులు కనుక మనం పాటించినట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
మీకు ఈ పత్తికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. ఈ రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.